ఇంకో పక్కన తుఫాన్ వస్తుంది. ఈ రైతును ముంచిన తుఫాన్, కొనుగోలు కేంద్రాలలో కొట్టుకుపోయిన ధాన్యం రాష్ట్రంపై పూర్తి స్థాయిలో కూడా తుఫాను ప్రభావం అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇగో ఇది చేతికొచ్చిన దశలో సూర్యాపేట జిల్లా ఆత్మకూరులో భారీ వర్షానికి నీట మునిగిన వరి పంటను చూసి తల్లడిల్లుతున్న రైతు. ఇది వరి పంట అండి, పూర్తి స్థాయిలో కూడా మొత్తం నీళ్లలో ఎట్లా అంటే చెరువులో అయిపోయినట్టు అయిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ సిద్దిపేట మార్కెట్ యార్డ్లో వాటర్ వాన నీటిలో వాన నీటిలో కండ్ల ముందే కట్టుకుపోతున్న వడ్లను దోసిళ్లతో ఎత్తుకుంటున్న మహిళా రైతుకు సంబంధించి ఇక్కడ చూస్తున్నాం. ఇక దాంతోపాటు ఇది వరంగల్ రైల్వే స్టేషన్కు సంబంధించిన ఎపిసోడ్. దాంతోపాటు వరంగల్ బస్టాండ్ కూడా ఎట్లున్నదో కూడా మీకు చూపెట్టే ప్రయత్నం చేస్తాం. ఇగో ఇది హనుమకొండ బస్టాండ్, వరంగల్ బస్టాండ్కు సంబంధించి ఎట్లున్నదో ఒకసారి చూడుర్రి. ఆడ కూడా పరిస్థితి చాలా భయానకరంగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. వర్షం నీళ్లతోని పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికక్కడ పూర్తిగా నిండిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇక జలమయం అయిపోయిన పరిస్థితి అయితే ఇక్కడ హనుమకొండ బస్టాండ్కు సంబంధించి కనబడుతున్న ఈ దృశ్యాన్ని అయితే మీరు పూర్తి స్థాయిలో కూడా చూడొచ్చు. సో పూర్తిగా కూడా ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అంశం. ఇప్పటికే ఈ తుఫాను వల్ల రాష్ట్రంలో ముప్పై వేల ఎకరాలలో దాదాపు పంటార్పణం అయిపోయింది. దాంతోపాటు తుఫాను వచ్చిన సర్కారు ఇప్పటి వరకు కూడా దాని మీద సమీక్షా సమావేశం కానీ, రైతులను అలర్ట్ చేయడం కానీ, వాతావరణ శాఖ ఆదేశాలను ప్రజలకు తెలియజేయడం కానీ, దాంతోపాటు మార్కెట్ యార్డులకు సమాచారాన్ని ఇవ్వడం కానీ, రాష్ట్రంలో పూర్తి స్థాయిలో రవాణా వ్యవస్థకు సంబంధించి ఎక్కడెక్కడ ఎగువ దిగువ ప్రాంతాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఏ ప్రాంతంలో ఎక్కువ వర్షం కురుస్తుంది అని చెప్పకపోవడంలో విఫలం అవ్వడం కానీ, కొనుగోలు కేంద్రాలలో నిర్లక్ష్యం కానీ, రైతులకు సంబంధించి కన్నీటి ఈరోజు కన్నీళ్ళు వస్తున్నాయి అంటే అది కేవలం ప్రభుత్వం వల్ల, ప్రభుత్వం ముందస్తు ఆదేశాలు ఇవ్వకపోవడం, విపత్తు సమ ఈ సన్నద్ధంలో పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వం విఫలం కావడం, జిల్లాలకు జాడా లేని ప్ర ప్రత్యేక అధికారులు ఎక్కడా దిక్కులేని పునరావాస కేంద్రాలు ముంపు భయంతో వణుకుతున్న ప్రజలు. ఇక ఉమ్మడి వరంగల్కు ముంచెత్తిన వాన, రైల్వే స్టేషన్లు ట్రాఫిక్ ట్రాక్లపై భారీగా వరద, రైళ్లు బస్సుల రాకపోకలకు అంతరాయం. ఖమ్మం జిల్లాలో కొట్టుకుపోయిన వ్యాన్, సూర్యాపేటలో చెట్టుకూలి ఒకరు మృతి, శ్రీశైలం వద్ద విరిగిపడ్డ కొండ చర్యలు, పలు గురుకులాలను చుట్టుముట్టిన నీళ్లు అంటూ కూడా ఇక్కడ కనబడుతున్న అంశానికి సంబంధించి మనం చూస్తున్నాం. సో మొత్తానికి ఏం జరుగుతుందంటే రైతులను ముంచెత్తుతుంది తుఫాన్. ఈ తుఫాను దాటికి తుఫానుకు సంబంధించి పూర్తి స్థాయిలో ప్రజలందరూ కూడా అల్లాడిపోతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దానికి సంబంధించి మనం చూస్తున్న పరిస్థితి. ఇక దానితో పాటుగా మరొక అంశాన్ని కూడా ఇక్కడ చూడాలి. ఇది ప్రస్తుతం సోషల్ మీడియాలో ట్రెండ్గా మారిపోయిన పరిస్థితి. సార్ బ్రేకప్ అయింది, లీవ్ కావాలి సార్. ఉద్యోగి నిజాయితీకి గల లీవ్ అప్లికేషన్ను సీఈఓ ఫిదా. సోషల్ మీడియాలో షేర్ చేసిన బాస్, నేటి తరం మానసిక సమస్యలు భావోద్వేగాలను దాచుకోదని కితాబు. ఇంతకీ సెలవు ఇచ్చారా అంటూ నెటిజన్ల ప్రశ్న అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఒక మహిళా ఉద్యోగికి సంబంధించి పూర్తి స్థాయిలో ఉద్యోగం చేస్తున్న తరుణంలో ఏం జరిగింది అంటే తన యొక్క వ్యక్తిగత జీవితంలో లవ్లో బ్రేకప్ అయిపోయినా బ్రేకప్ అయిపోయింది కాబట్టి నాకు ట్వంటీ ఎయిత్ నుంచి ఎయిత్ వరకు లీవులు కావాలి సార్ అంటూ కూడా వాళ్ళ సీఈఓకు పూర్తి స్థాయిలో మెయిల్ పెట్టింది. ట్వంటీ ఎయిత్ నుండి దాదాపుగా ఎయిత్ వరకు లీవులు కావాలి అని అడగడంతో ఆ బాస్ కూడా ఓకే అంటూ చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం ఆ బాస్ ఏం చేసిందంటే ఆ పేరు అదేది కనబడకుండా లెటర్ ఏదైతే ఉందో దాన్ని సోషల్ మాధ్యమాలలో పోస్ట్ చేసిండు. పోస్ట్ చేయగానే పూర్తి స్థాయిలో కూడా ఆ లీవ్ కూడా అప్రూవల్ చేసేసిండు. సరే టేక్ కేర్ అంటూ కూడా దాని కింద రిప్లై కూడా ఇచ్చిన పరిస్థితి అయితే మనం చూసాం. సో మొత్తానికి బ్రేకప్ అయింది, లీవ్ కావాలి సార్ అంటూ దాదాపుగా ఇప్పటి అంటే ఇప్పటి నేటి తరానికి సంబంధించి యువత ఎవరు కూడా మానసికంగా కుంగిపోవట్లేదు, వాళ్ళు స్ట్రాంగ్గా ఉన్నారు, వాళ్ళు దాని నుండి బయటపడడానికి ప్రయత్నం చేస్తున్నారు అంటూ కూడా ఇది చెప్పడానికి ఒక నిదర్శనం అంటూ కూడా సోషల్ మీడియాలో పూర్తి స్థాయిలో నెటిజన్లు కూడా ఆ ప్రశంసల వర్షం కురిపిస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ట్వంటీ ఎయిత్ నుండి ఎయిత్ వరకు లీవులు కావాలంటూ ఏదైతే వాళ్ళ బాస్కు మెయిల్ చేసినా మెయిల్కు సంబంధించి అప్రూవల్ చేయడమే కాకుండా లీవ్ను కూడా శాంక్షన్ చేసాం. ప్రస్తుతానికి నెటిజన్లు కూడా ఫిదా అవుతున్న ఆ ఈ పోస్టుకు సంబంధించి ప్రస్తుతం సోషల్ మీడియాలో ట్రెండింగ్గా మారుతున్న ఆ ఎపిసోడ్ అయితే మీరు కూడా చూడొచ్చు. ఇక దానితో పాటుగా ఇంకొక అంశాన్ని కూడా చూడొచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అంశంలో భాగంగా ఇంకొక ప్రధానమైన అంశం కూడా తెలంగాణ రాష్ట్ర